నమస్తే వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ ఇక వార్తల్లో నీ వివరాలు చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కోర్టులో లోక్ అదాలత్ కార్యక్రమంలో ఐదు వందల తొమ్మిది కేసులు పరిష్కారమయ్యాయి న్యాయమూర్తి కీర్తి చంద్రికారెడ్డి రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవటం వల్ల సమయం డబ్బు ఆదా అవుతుందని పేర్కొన్నారు క్షణికా విషయంలో జరిగే తప్పులను రాజీ ద్వారా పరిష్కరించుకోవటం అభినందనీయమని అన్నారు కార్యక్రమంలో ఇందిరా డిఎస్పి చంద్రబాను సిఐ సురేష్ గౌడ్ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఉమామహేశ్వరరావు కీర్తి కార్తిక్ న్యాయవాదులు భానుప్రకాష్ కొండ నారాయణ వెంకటేశ్వర్లు నరసయ్య తదితరులు పాల్గొన్నారు ఒకసారి ఆలోచించి మీ పేరెంట్స్ దగ్గరకు తీసుకోండి వాళ్ళ బాబాగా చూడాల్సిన బాధ్యత మీకుందండి అదేవిధంగా మెయింటెనెన్స్ కేసెసే కాదు డీవీసీ కేసెస్ చూస్తున్నాము తర్వాత క్షణికావేశాల్లో కొట్టుకొని కొట్టుకొచ్చే కేసెస్ చూస్తున్నాము ల్యాండ్ తగాదాలు చూస్తున్నాము పార్టీషన్ తగాదాలు చూస్తున్నాము చెక్ బౌన్స్ కేసెస్ చూస్తున్నాము ఇవన్నీ కూడాను మీరు ఇరు పార్టీలు కూర్చోండి మీ మీ యొక్క కండిషన్స్ ముందు పెట్టుకోండి మీ అదొక అదర్ సైడ్ పార్టీ మీ యొక్క కండిషన్స్ ఇద్దరూ ఒక అండర్స్టాండింగ్కి రండి ఎక్కడ ఎవరిని ఫోర్స్ చేసి మీరు రాజీ పడాలి అని చెప్పైతే అయితే చెప్పదు ఈ లోక తరగతి చెప్పదు మీరిద్దరూ మనస్ఫూర్తిగా ఇష్టపూర్తిగా మీరు రాజీ పడితేనే ఇక్కడ అవుతుంది ఎవరు బలవంతం ఉండకూడదండి అదే ఇక్కడికి వచ్చి మీరు వెళ్తున్నారు అని అంటే ఎలా ఉండాలి అని అంటే ఈ రాజీ అనేది మీ మనస్ఫూర్తిగా మీ మనస్సాక్షికి అది యాక్సెప్ట్ యాక్సెప్టబుల్గా ఉండాలి ఏదో ఫోర్స్ఫుల్గా యాక్సెప్ట్ చేశాము ఇది తప్పదు అన్నట్టుగా రాదు ప్లస్ మీరు ఒక రాజు చేసుకున్నట్లయితే మీకు ఒక అవార్డు ఇస్తాం ఇక్కడ అంటే మీ యొక్క టర్మ్స్ అనేవి ఏ అయితే కండిషన్స్ పెట్టుకున్నారో అవన్నీ చట్టబద్ధం అయితే చట్టపరంగా ఒక అవార్డు రాసి అవార్డు రూపంలో మీకు ఇస్తే అవార్డు ఏంటంటే ఫైనల్ ఒకసారి మీకు లోక్ అదాలత్లో సెటిల్ అయితే ఆ అవార్డు మీద మళ్ళీ మీరు అప్పీల్కి వెళ్ళడానికి ఉండదు మీకు ఎటువంటి భయం కూడా ఉండదు వేరే రేపన్నాడు ఈ మనం ఇక్కడ రాజీ చేసుకున్నాము ఈ కేసును మళ్ళీ పైకోర్టుకి తీసుకువెళ్తారేమో అన్న భయం ఉండదు కాబట్టి రాజీ చేస్తే తగ్గ కేసులన్నీ వచ్చి రాజీ చేసుకోండి ప్లస్ మీరు రాజీ చేసుకున్న తర్వాత సంతకాలు అయితే పెట్టాలండి కేసు వేసిన వారు ఖచ్చితంగా వచ్చి కోర్టులో సంతకాలు పెట్టాలి అదేవిధంగా మీరు మా లోక అదాలత్ బెంచ్ ముందుకు వచ్చి మీ ఇష్టపూర్తిగా మీరు కేసు తీసేస్తుంటున్నాము కేసు రాజీ పడుతున్నాము అని మాకు చెబితేనే మేము కేసులు తీస్తాము అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ కానీ ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ కేసెస్ కానీ మీరు తొంభై రోజులు అబ్జర్వేషన్ కావాలి అప్పటికిప్పుడు కేసు తీసుకోవాలి అని అనుకోవట్లేదు తొంభై రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి తొంభై రోజుల తర్వాత మీరు వచ్చి కేసు తీసేయమంటే అప్పుడు తీసేస్తాము లేదు మేము కలిసే ఉంటున్నాము మాకు మేము బాగుంటామని నమ్మకం మీకుండి మీరు కాన్ఫిడెన్స్తో ఉంటే వెంటనే కేసు తీసేస్తాము కాబట్టి కేసులు అనేవి రాజీ చేసుకోండి మెయింటెనెన్స్ కేసెస్ డీడీసీ కేసెస్ రాజీ చేస్తాము కానీ లోక అదాలత్లో విడాకుల కేసులు మాత్రం తీసుకోవండి విడాకులు లోకదాలత్తో ఇవ్వబడదు ప్లస్ సివిల్ దావాలు కనుక మీరు ఏమైనా వేసుకొని ఉంటా ఉన్నట్లయితే కోర్టుకి ఏదైనా కోర్ట్ ఫీజు కట్టి ఉన్నట్లయితే మీరు లోకాదాల రాజీ చేసుకుంటే ఆ కోర్ట్ ఫీజు అనేది మీకు వాపస్ చేయబడుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి కేవలం ఈ ఒక్కరోజే కాదు ప్రతి రోజు కూడా ఇల్లందు కోర్టులోనూ అదే విధంగా అన్ని కోర్టులలోనూ డైరీ లోకాదాల జరుగుతుంది మీరు ఎప్పుడు రాజీ చేసుకున్న రాజీ పడినా సరే మీరు కోర్టుకు వచ్చి రాజీ చేసుకోవచ్చు ఆ కేసుని కేవలం రాజీ చేసుకున్న కేసులు మాత్రమే అన్ని కేసులు రాజీ చేయబడవు మర్డర్ కేసులు రేప్ కేసులు పోక్సో కేసులు సెక్సువల్ అసాల్ట్ కేసులు ఇట్లాంటివన్నీ అండి లోదాల రాజీ చేయబడవు కొన్ని పరిమితి ఉన్నది లోక కూడా కొన్ని కేసెస్ మాత్రమే రాజీ చేయబడ్డ మాత్రమే రాజీ చేస్తాము సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి మీకు ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఇట్లా కేసులు ఉన్నాయి రాజీ చేసే తగ్గ కేసులు అయితే వాళ్ళకి సమాచారం అందజేయండి వాళ్ళని కూడా వచ్చే కోర్టులో కేసులు రాజీ చేసుకోమని చెప్పండి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి టీవీ ట్రిపుల్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం